Hi friends, welcome back to my channel Meetho creative Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నానండి. చాలా రోజుల తర్వాత నేను డైరెక్ట్గా వీడియో ఫేస్ మాట్లా ఫేస్ టు ఫేస్ మాట్లాడుతున్నాను. అంటే రికార్డ్ చేసేసి దానికి వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా రోజుల నుంచి అలానే జరుగుతుంది. ఈరోజైతే ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. సంక్రాంతికి నేను Fabrics తీసుకున్నానండి. ఒక రెండు లెహెంగాలకి, ఒక స్ట్రైట్ కట్ టాప్కి మెటీరియల్ తీసుకున్నాను. ఎలాంటి మెటీరియల్ తీసుకున్నాను, ఏ మెటీరియల్ తీసుకున్నాను, ఎలా స్టిచ్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో మీ అందరికీ చెప్పాలని అనుకుంటున్నాను. ఫస్ట్ నేను తీసుకున్న మెటీరియల్ ఏంటంటే ఇప్పుడు మోస్ట్ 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 ట్రెండింగ్లో ఉన్న మెటీరియల్ అదేనండి, నారాయణపేట్ కాటన్. చూపిస్తాను. నేను ఫస్ట్ తీసుకున్నది Narayanpet cotton Fabric. చూడండి, దీన్ని ఇప్పుడు చాలా పెద్ద బార్డర్ అండి ఇవి. ఇది చూడండి, ఇంత పెద్ద బార్డర్ ఉంది. దీన్ని మహాలక్ష్మి బార్డర్ అంటున్నారు. చిన్న బార్డర్స్లో కూడా ఉన్నాయి. నేను వీటిల్లో ఏంటంటే చాలా రకాలు ఉన్నాయండి. అంటే లో క్వాలిటీ నుంచి హై క్వాలిటీ వరకు ఉన్నాయి. లో క్వాలిటీలు ఏంటంటే శారీస్ కూడా ఉన్నాయి. నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్కి శారీస్ కూడా వస్తున్నాయి. అది కూడా ఇంతే పెద్ద బార్డర్తో. కానీ అదేంటంటే షైనింగ్ ఉండట్లేదు, అంతే గ్రాండ్ లుక్ కూడా ఉండట్లేదు. వీటిలో కూడా సేమ్ కాస్ట్లో అంటే sixteen fifteen seventeen hundred eighteen hundred two thousand two thousand five hundred రేంజ్లో కూడా నారాయణపేట కాటన్ శారీస్ ఉన్నాయి. నేనైతే శారీ తీసుకోలేదండి, ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. శారీ ఏంటంటే నేను నాకు హన్వికి ఇద్దరికి ఇద్దరికి సేమ్ అవుట్ఫిట్ డిజైన్ చేసుకోవాలని అనుకుంటున్నాను. శారీ తీసుకుంటే ఏమవుతుందంటే దాంట్లో పౌటంచు అంత వేస్టేజ్ ఉంటుంది. ప్లస్ రెండు కూడా పెద్ద బార్డర్ శారీసే తీసుకోవాల్సి వస్తుంది. అందుకే నేను ఏం చేశానంటే ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ప్లస్ ఏంటంటే వాళ్ళ దగ్గర నేను చూశాను, రెండు శారీ చూశాను అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూశాను. నాకు డిఫరెన్స్ ఏమనిపించింది అంటే శారీలో కంటే ఫ్యాబ్రిక్లోనే కొంచెం బార్డర్ షైనింగ్ అనేది ఎక్కువ ఉంది అనిపించింది. అందుకే నేను ఫ్యాబ్రిక్ అనేది ప్రిఫర్ చేశాను. శారీలో రెండు శారీలు తీసుకుంటే రెండు శారీలకి పౌటన్స్ అంతా వేస్ట్ అవుతుంది. ప్లస్ రెండు పెద్ద బార్డరే తీసుకోవాలి అని నేను అలా ఆలోచించుకుని నేను ఒకటి పెద్ద బార్డర్ ఏంటంటే లంగాకి రెండో బా చిన్న బార్డర్ ఒకటి తీసుకున్నాను. అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. చిన్న బార్డర్ ఏంటంటే నేను ఓణికని రెండు డిఫరెంట్ డిఫరెంట్ తీసుకున్నాను. ఇలా ఫ్యాబ్రిక్లో తీసుకుంటే ఏంటంటే మనకి ఎంత సైజ్ కావాలి అంటే ఎన్ని మీటర్స్ కావాలి అన్నది మనం డిసైడ్ చేసుకుని కట్ చేయించుకోవచ్చు కదా. అందుకే నేను ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఇక్కడ నేను ఇప్పుడు ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఫోటోలో కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ గ్రీన్ చాలా బాగుందండి.
బార్డర్కి ఏమో మెరూన్ కలర్ వచ్చింది, పైన బార్డర్ వచ్చి ఇలా చిన్న బార్డర్ వచ్చింది. ఇక్కడ ఇదేమో ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. కింద బార్డర్లో ఏంటంటే పైన టూ పైన టూ ఏంటంటే ఇది ఒక పికాక్ బార్డర్, దాని తర్వాత ఒక కడ్డీ బార్డర్, దానికి మళ్ళీ ఒక కింద ఒక పికాక్ బార్డర్, దాని తర్వాత మళ్ళీ ఎలిఫెంట్ బార్డర్ ఉంది. ఎలిఫెంట్ డిజైన్తో బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా చూడండి ఎంత పెద్దది వచ్చిందంటే చాలా బాగుంది, షైనింగ్ అది. ఇదైతే నేను నాకు హన్వీకి కలిపి ఎన్ని మీటర్స్ మొత్తం సెవెన్ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నాను. ఫోర్ మీటర్ నా లెహెంగాకి, టూ మీటర్స్ హన్వీ లెహెంగాకి, ఇక బ్లౌజ్కి ఉంటుంది కదా అని సెవెన్ అండ్ హాఫ్ మీటర్ ఈ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. దీని పైకి కాంబినేషన్ ఓనీ ఏం తీసుకున్నానంటే మెరూన్ కలర్ తీసుకున్నాను. చూడండి ఇక్కడ ఇక్కడ బార్డర్లో మెరూన్ ఉంది కదా, అదే మెరూన్ నేను దుపట్టా తీసుకున్నాను. ప్లస్ ఇక్కడ గ్రీన్ ఉంది, బాడీ అంతా గ్రీన్ ఉంది కాబట్టి దీనికి చివర గ్రీన్ వచ్చేలా చూసుకొని తీసుకున్నాను. లంగాకి పెద్ద బార్డర్ ఉంది కాబట్టి చాలామంది ఏం చేస్తున్నారంటే అదే బార్డర్ దాన్ని ఓణి కూడా తీసుకుంటున్నారు, లేదంటే దానిపైకి కలంకారీ ప్రింట్ ఓణి తీసుకుంటున్నారు. మళ్ళీ కలంకారీ ప్రింట్ తీసుకుంటే కొంచెం డిఫరెంట్ అయిపోతుంది కదా. నాకు నాకైతే మొత్తం ఈ సంక్రాంతికి ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు ఫుల్ ట్రెడిషనల్ లుక్ కావాలని అనుకుంటున్నాను. అందుకని సేమ్ కాటన్ ఫ్యాబ్రిక్లో చిన్న బార్డర్ ఉన్నది తీసుకున్నాను. చూడండి, ఇది చిన్న బార్డర్ ఉన్నది ఓణికి తీసుకున్నాను. దా దీనికి ఏం లేదు, దానికైతే పికప్ డిజైన్, ఎలిఫెంట్ డిజైన్ అలా చెప్పాను కదా, అవి ఏమీ లేకుండా ఇక్కడ మధ్యలో ఏదైతే కడ్డీ బార్డర్ ఉందో ఆ బార్డర్ మాత్రమే కింద వచ్చింది. ఈ కింద చివర ఏంటంటే మనం గ్రీన్ కలర్ ఉంది, దానికి దీనికి మ్యాచ్ అవుతుందని ఇలా గ్రీన్ కలర్ ఉన్నది తీసుకున్నాను. ఇది మెరూన్ షేడ్ అండి. ఈ ఈ బార్డర్లో ఏ షేడ్ ఉందో అదే షేడ్ నేను దీనికి యూస్ చేసుకుని తీసుకున్నాను. ఇవి రెండింటిని నాకు హన్వీకి తీసుకు హన్వీకి ఇద్దరికి సేమ్ స్టిచ్ చేసుకుందామని ఈ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నానండి. ఇది ఫస్ట్ అవుట్ఫిట్ సంక్రాంతికి. దీన్ని ఎలా స్టిచ్ చేస్తాను, మేము వేసుకున్న తర్వాత ఎలా ఉందనేది కూడా నా నెక్స్ట్ వీడియోస్లో మీరు చూస్తారు. దీని స్టిచ్చింగ్ కూడా నేను చూపిస్తాను. నెక్స్ట్ తీసుకున్నది ఏంటంటే దీ ఇది దీనికి ఏంటంటే ఫస్ట్ డ్రెస్ అండి. దీనికి నేను ఫస్ట్ దుపట్టా తీసుకున్నాను. నా దగ్గర దుపట్టా ఉంది కాబట్టి ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఇది ఆర్గెంజా దుపట్టా. ఫస్ట్లో బాగా వచ్చాయి ఇవి, ఈ మధ్య మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి, మధ్యలో ఆగిపోయింది ఈ హ్యాండ్ బ్రష్ పెయింటింగ్ ఇవి. దుపట్టా నాకు చాలా బాగా నచ్చింది. దీంట్లోనే నేను టూ కలర్స్ తీసుకున్నాను. నా యానివర్సరీకి ఒకటి వేసేసుకున్నాను. ఈ దుపట్టా కూడా నేను ఇప్పుడు తీసుకోలేదండి, ముందు తీసుకున్నాను. narsingh లో అయితే ఇప్పటికీ కూడా narsingh షాప్లో ఇప్పటికీ కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఈ దుప్పట్టా కోసం నేను దీనికి ఈ దుప్పట్టా చూడండి, దీనికి చుట్టూ ఇట్లా జిగ్జాగ్లో డిజైన్ వచ్చింది. దుప్పట్టా అంతా ప్లేన్ ఉండి దానిపైన ఇలా మనకి ఫ్లోరల్ పెయింటింగ్ వచ్చిందండి. ఇది బ్రష్ పెయింటింగ్ అంటారు కదా, ఇది వచ్చింది. ఈ దుప్పటా ఉందని నేను దీనికోసం ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఈ దుప్పటాలో పెయిన్ ప్లెయిన్ పింక్ ఉంది కదా, అందుకే నేను పింక్ తీసుకున్నాను. డార్క్ వాళ్ళు సజెస్ట్ చేయడం ఏంటంటే డార్క్ పింక్ సజెస్ట్ చేశారు, కానీ నా దగ్గర డార్క్ పింక్ చాలా ఉన్నాయి, ప్లస్ బాగా డార్క్ అయిపోతుంది అని నేను రా సిల్క్ ఫ్యాబ్రిక్ తీసుకున్నానండి. రా సిల్క్లో పింక్ తీసుకున్నాను. దీన్ని స్ట్రైట్ కట్ కుట్టుకొని ట్రౌజర్లో కుడదామని అనుకొని ఒక ఫోర్ మీటర్స్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను. దీనికి ఈ ఈ ఫ్యాబ్రిక్కి ఈ దుప్పట్టా, ఇది ఒక కాంబినేషన్ అనుకుంటున్నాను. ఇంకా థర్డ్ వన్ వచ్చి అది కూడా లెహెంగానే అనుకుంటున్నానండి. అదేంటంటే ఇప్పుడు అది ఒక ట్రెండింగ్ అయితే ఇప్పుడు క్రషింగ్ మెటీరియల్ కూడా అంతే ట్రెండింగ్ ఉన్నాయి. క్రషింగ్ శారీస్, క్రషింగ్లో మనకి లెహెంగాస్, ఇంకా పట్టులో కూడా క్రషింగ్ వస్తున్నాయి ఐరనింగ్ చేసి. అలానే నేను ఇది కొంచెం డిఫరెంట్గా ఉండాలి అని కలంకారీ ప్రింట్లో క్రష్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఇది కూడా ఇప్పుడు తీసుకున్నది కాదండి, నేను ఎక్కడికి వెళ్ళినా ముందు ఫ్యాబ్రిక్స్ చూసుకుంటాను. ఇవన్నీ సంక్రాంతికి డిజైన్ చేసుకుందాము అని నేను ఇప్పుడు వీడియో చేస్తున్నాను. అన్నీ ఒకేసారి కొన్నవైతే కాదు. ఇప్పుడు మాత్రం ఓన్లీ నేను Narayanpet fabric మాత్రం ఒక్కటే తీసుకున్నాను. ఇది తీసుకొని అరౌండ్ సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది. ఇది ఏంటంటే చూడండి, ఇది క్రష్ ఫ్యాబ్రిక్. ఇది చూడండి ఇలా క్రష్ ఉంది. ఇది కలంకారీ ప్రింట్లో ఉంది. డిజైన్ అది చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. దీనికి కింద బార్డర్ వచ్చి ఇట్లా వచ్చింది చూడండి, కింద బార్డర్ ఇలా వచ్చింది హాఫ్ వైట్లో. ఈ కలర్ కూడా చాలా బాగుంది. దీనికి ఇది నేను ఓన్లీ లెహెంగాకని ఈ ఫ్యాబ్రిక్ తీసుకున్నానండి. అప్పుడే ఒక మిస్టేక్ ఏమైందంటే నేను ఈ ఫ్యాబ్రిక్ ఫోర్ మీటర్సే తీసుకున్నాను. ఫైవ్ మీటర్ తీసుకుంటే ఇదే ఇదే దీన్నే బ్లౌజ్ కుట్టేసుకునేదాన్ని. ప్రస్తుతానికి నేను ఇంకా దీనికి బ్లౌజ్ సెట్ చేయలేదు, చూడాలి. దీన్ని నేను లెహెంగాకి స్టిచ్ చేద్దామని అనుకుంటున్నాను. ఇది మాత్రం నేను madina market లో తీసుకున్నానండి. హైదరాబాద్లో ఉండే వాళ్ళకి చాలామందికి ఐడియానే ఉండే ఉంటుంది madina market. దీన్ని madina market లో తీసుకున్నాను. ఇది నాకు మీటర్ వచ్చి వన్ ఎయిటీ టూ హండ్రెడ్ అంతే పడింది, చాలా తక్కువకే పడింది. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. స్టిచ్ చేసాక ఎలా ఉంటుందో చూడాలి. దీనిపైన అక్కడక్కడ ఇట్లా బుట్టీస్ కూడా ఉన్నాయండి, చమ్కీస్తే చిన్న చిన్న బుట్టీస్ ఉన్నాయి. అవి బయట అయితే బాగా ఎక్కువ కనిపిస్తుంది, వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఈ ఫ్యాబ్రిక్ ఒకటి తీసుకున్నాను. దీనికి దుప్పట్టా కోసం చాలా ఆలోచించాను. ఫస్ట్ నేను ఈ గోల్డ్ షేడ్లో తీసుకుందామని అనుకున్నాను. గోల్డ్ షేడ్లో తీసుకుంటే ఇది అది కలిపి రెండు డల్ అయిపోతాయేమో అనిపించి రా సిల్క్ రా సిల్క్ ఒకటి కరెక్ట్ మ్యాచ్ అయ్యింది, దొరికింది. కానీ రా సిల్క్ ఎలా అయిందంటే ఫ్యాబ్రిక్ మరీ మెరిసిపోతున్నట్టు అట్లా అనిపించింది. అలా కాకుండా ఉండాలి, దీనికి కొంచెం సెట్ అవ్వాలి, ప్లస్ మనం కాస్ట్ కూడా చూసుకోవాలి కదా. నేను చూసిన దుపట్టా ఏమైందంటే ఫుల్ వర్క్ ఉండి ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది. ఈ ఫ్యాబ్రికే ట్వెల్వ్ హండ్రెడ్ లేదు, దానికి ఎందుకు అంత పెట్టడం అని కొంచెం తక్కువలో మనకి నీట్గా ఉండాలి అనుకొని నేను ఈ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. చూడండి, ఇది కొంచెం ఇది ఉంది కదా, ఇవి రెండు మ్యాచ్ చేస్తున్నాను. ఇంకా ప్రస్తుతానికి దీని బ్లౌజ్ అయితే తీసుకోలేదు. బ్లౌజ్ తీసుకున్న తర్వాత అది ఎలా ఉందో కూడా చూపిస్తాను మీకు. ఇది ఏంటంటే నాకు narsingh షాప్లోనే ఒక ఫ్యాబ్రిక్, ఇది టాప్స్ కోసం అని పెట్టారు వాళ్ళు. దీనికైతే పన్నా కూడా చాలా పెద్దది ఉంది. నేనైతే దీన్ని ఓనీ కోసం అని తీసుకున్నాను. చూడండి పన్నా ఎంత పెద్దది ఉందంటే ఓనీకైతే ఈ పన్నా పెద్దదైపోతుంది. దీన్ని నేను చిన్నది కట్ చేసుకొని చుట్టూ ఏమన్నా బార్డర్ వేద్దామని ప్లానింగ్లో ఉన్నాను. లాస్ట్ మినిట్ వరకు ఏదో ఒక థాట్ వస్తూనే ఉంటుంది. అది ఎలా స్టిచ్ చేస్తాను అన్నది నేను వేసుకున్నప్పుడు స్టిచ్ చేసినప్పుడు కూడా మీ అందరికీ చూపిస్తాను. ఈ ఫ్యాబ్రిక్కి ఈ దుపట్టా తీసుకున్నాను. ఇంకా దీనికి బ్లౌజ్ అనేది సెట్ చేసుకోలేదు. బ్లౌజ్ సెట్ చేసిన తర్వాత ఆ ఫ్యాబ్రిక్ ఆ ఫ్యాబ్రిక్ కూడా ఎలా ఉందో చూపిస్తాను మీ అందరికీ. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ Fabrics అన్నీ నేను కొన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర తీసుకున్నాను. నారాయణపేట ఫ్యాబ్రిక్ ఏమో కేపీహెచ్పిలో తీసుకున్నాను, క్రషెడ్ ఫ్యాబ్రిక్ ఏమో madina market లో తీసుకున్నాను, చున్నీ అండ్ రాసిల్క్ ఏమో narsingh షాప్లో తీసుకున్నాను. నేనేంటంటే ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ డ్రెస్సులు ఎలా ఉన్నాయో చూడను, ఎక్కడికి ఏ ఫ్యాబ్రిక్ బాగుంది అనేది చూసుకుంటాను. ఫ్యాబ్రిక్ నచ్చిందంటే తెచ్చుకుని పెట్టుకుంటాను, ఎప్పుడు అవసరమైతే అప్పుడు స్టిచ్ చేసుకుంటాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నెక్స్ట్ నేను అప్కమింగ్ ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you for watching.